అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. కొత్తగా ఛార్జ్ తీసుకున్న దరిమిలా కరేడు భూసేకరణ మీద రెండు నివేదికలు ఇవ్వడం జరిగింది. మొదటిది వచ్చేకి విశ్వేశ్వరరెడ్డి తాలూకా బ్యాక్గ్రౌండ్ ఎలా ఏంటనే దాని మీద ఒక ఇచ్చాము ఆల్రెడీ. రెండోది వచ్చేకి భూసేకరణ జరిగితే రైతులు, చిన్న రైతులు, అలాగే రైతు కూలీలు ఎలా నష్టపోతారు అన్న దాని మీద ఇంకో నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ నివేదిక ప్రకారం మేము చెప్పదలుచుకుంటుంది, ఆర్టికల్ 21 ప్రకారం భారత రాజ్యాంగం జీవించే హక్కు ఇచ్చింది. జీవించే హక్కు అంటే ఉపాధి, అలాగే ఆత్మగౌరవంతో జీవించడం. ఒకవేళ ఈ ప్రాసెస్లో భూసేకరణ కానీ జరిగితే రైతుకు వచ్చేకి పరిహారం వస్తుంది, కానీ రైతు కూలీకి, అలాగే చిన్న రైతు ఎవరైతే ఉన్నారో ఎకరా ఉన్న వాళ్ళు, మళ్ళీ మొత్తం కూడా ఆ కుటుంబం అంతా కూడా ఉపాధి దీని మీద ఆధారపడుతుంది. వాళ్ళకి ఎలాంటి భరోసా లేదు. సో మొన్న ఇచ్చిన